Panyam నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేసిన కార్యకర్తలను గుర్తిస్తూ ఉత్తమ పురస్కారాల ప్రదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షురాలు, Panyam నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మరియు ఉమ్మడి జిల్లా టీడీపీ సీనియర్ నాయకులు, నందికొట్కూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గౌరు వెంకటరెడ్డి పాల్గొని 76 మంది కార్యకర్తలకు ఉత్తమ పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తున్న ప్రతి కార్యకర్తే టీడీపీకి బలమని వారు చెప్పారు. ప్రజా సమస్యలపై పోరాటంలో ముందుండే కార్యకర్తలను ప్రోత్సహించడమే లక్ష్యమని అన్నారు.
Next Muralimohan. Next Ramakrishna, K Ramakrishna, Boya Venkatanarayana,
RK.
Mahaboob Basha.
ఒక్క నిమిషం చూడండి.
ఉన్నాడా?
అరాచకాలకు, అక్రమ కేసులకు పార్టీ కోసం వాళ్ళు ఎల్లవేళలా శ్రమించి చేసినందుకు మరి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి పాలనలో
అన్న. సుధాకర్ ముందుకు రా. మండల వెంకటేష్, మల్లికార్జున ఇక్కడికి వచ్చి ఉండండి. ఇటు చూడండి.